ఇల్లంతకుంట మండలం పొత్తూరు గ్రామంలో 8 గంటల సమయంలో ఎలుగుబంటి సంచరించింది. ఫారెస్ట్ అధికారులకు ఫోన్ చేయడంతో సంఘటనా స్థలానికి చేరుకొని ఎలుగుబంటిని తరమడంతో పంట పొలాల్లోకి పారిపోవడం జరిగింది. రైతులు, ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
ఈరోజు ఇల్లంతకుంట మండల్ పొత్తూరు గ్రామంలో ఉదయం 8-9 గంటల మధ్యలో ఎలుగుబంటి సంచరించడం జరిగింది. దానికి రైతులు వాళ్ళ పంట పొలాలకు వస్తే భయభ్రాంతులకు గురైనారు. వెంటనే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఇన్ఫామ్ చేయడం జరిగింది. వారు కూడా వచ్చి అది వేరే పంటల పొలాలలో ఉంటే దాన్ని వెంబడించడం జరిగింది. అది పొత్తూరు గ్రామం నుంచి కందికట్కూరు వైపు వెళ్ళింది. దాని వెంబడే ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. దాన్ని రైతులకు కానీ వేరే ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బంది కాకుండా గురి కాకుండా చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దాని వెంబడి ఉన్నారు. అది తగు జాగ్రత్తలు తీసుకుందామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని పట్టుకొని ఫారెస్ట్ వాళ్ళ డిపార్ట్మెంట్కు తీసుకుపోదామని వాళ్ళు చెప్పడం జరిగింది. దాని వెంబడే ఇప్పటి వరకు వాళ్ళు సంచరిస్తున్నారు, దాని వెంబడే ఉన్నారు.